నాకు న్యాయం కావాలని భార్య బాధితుడు శ్యామ్ కుమార్. ప్రముఖ మా టీవీ సీరియల్ నటి ఐశ్వర్య అడ్డాల తనను పెళ్లి చేసుకుని మోసం చేసిందని డైవర్స్ కోరుతూ తనను తన తల్లిదండ్రులను మానసికంగా ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా కేసులు పెట్టి బెదిరింపులకు పాల్పడుతుంది. నాకు న్యాయం చేయాలని కోరుతూ పౌర గ్రంథాలయంలో ఈరోజు ఉదయం పది గంటలకు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
శ్యామ్ కుమార్. నాకు కాపు మ్యాట్రిమోనీ ద్వారా ఐశ్వర్య అడ్డాల అమ్మాయితో సెప్టెంబర్ సిక్స్త్న టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మ్యారేజ్ అయ్యింది. ఆ అమ్మాయి ఫిలిం మేకర్ సత్యానంద్ గారు స్టూడెంట్ అని చెప్పారు. ఆ అమ్మాయి మా టీవీ సీరియల్లోని ఈటీవీలో ఆటలో యాక్ట్ చేస్తుందని చెప్పారు. వాళ్ళ మదర్ మంచి తనతో పాటు హైదరాబాద్లో ఉంటుందని చెప్పి మమ్మల్ని ఫ్యామిలీ ద్వారా మేము పెళ్లి చేసుకున్నాం వైజాగ్లోని. ఆ అమ్మాయి సెప్టెంబర్ సెవెంత్న అక్టోబర్ సెవెంత్న మేము హైదరాబాద్ తీసుకుని వెళ్ళింది. ఆ అమ్మాయి అక్కడ హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి డ్రింక్ చేస్తూ స్మోక్ చేస్తూ చూశాను నేను. దానివల్ల మా ఇద్దరు గొడవ అయ్యింది. గొడవ అయిన టైంలో నెక్స్ట్ రోజు మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాం లంచ్కి. లంచ్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా సేమ్ తను డ్రింక్ చేస్తుంది చూశాను. తన వల్ల ఇద్దరికి ఆర్గ్యుమెంట్ అయ్యింది. ఆ విషయం తెలుసుకుని నెక్స్ట్ రోజు నేను ఇంటికి వెళ్తే రమ కర్ణ రమేష్ బాబు అనే అబ్బాయితో తను ఇంట్లో ఉండడం నేను చూశాను. చూసిన తర్వాత వాళ్ళ మదర్ వాళ్ళు మమ్మల్ని బయటకు పంపించారు. మీరు వైజాగ్ వచ్చింది, వైజాగ్ వచ్చిన తర్వాత నేను కూర్చొని మాట్లాడదని చెప్పారు. మాకు అక్టోబర్ ట్వంటీ సిక్స్త్న ఈ ఇష్యూ గురించి అవుతుంటే కర్ణ రమేష్ బాబు అన్న అతను నాకు ఫోన్ చేసి, మీ వైఫ్ని మీరు వదిలేయాలి, డైవర్స్ ఇస్తారా ఎవరా, లేదంటే చాలా పెద్ద ఇష్యూ అవుతుందని గొడవ అవ్వడం జరిగింది. మేము ఆ స్క్రీన్ రికార్డింగ్ చేసి అమ్మాయి వాళ్ళ ఫాదర్ అడ్డాల జగదీష్ గారికి మేము వాట్సాప్ ద్వారా పెట్టాం. అతను ఎటువంటి రెస్పాన్స్ అవ్వలేదు. మేము అడగడానికి కానీ వెళ్తే పెందుర్తి పిఎస్లో మా మీద మేము ఏదో మోసం చేసామని చెప్పి మా మీద కంప్లైంట్ పెట్టారు. పోలీసు వారు కూడా ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. ఆ రోజు పిలుస్తానన్నారు, ఇంకా ఎటువంటి పట్టించుకోలేదు. నెక్స్ట్ రోజు మేము గొడవ అవుతున్న టైంలో మాకు సుభాష్ అనే అడ్వకేట్ ఫోన్ చేసింది. ఫోన్ చేసి మమ్మల్ని ఇలాగే పిలిచారు, మీకు ఇలాగ కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేస్తానని చెప్పి మమ్మల్ని పిలిపించి నాకు కొబ్బరి తోట దగ్గర విష్ణు పబ్లిక్ స్కూల్ అనే దగ్గరికి రమ్మని చెప్పి నన్ను ఒక్కరిని పిలిపించి నా మీద ఇంజూర్ ఇంజూర్ అవ్వడం జరిగింది. డైవర్స్ కోసం ఇష్యూ అయిపోయినప్పుడు, మ్యూచువల్ డైవర్స్ కోసం ఒప్పుకోలేనప్పుడు. తర్వాత నెక్స్ట్ రోజు మా పేరెంట్స్ ఆమెకి రిచ్ కంఫర్ట్లో పిలిచారు. అమ్మాయి అమ్మాయిని పిలిచి వాళ్ళ పేరెంట్స్ అందరూ పిలిస్తే మేము మా పెద్ద మనుషులు అందరూ వెళ్ళినా అక్కడ కూడా సేమ్ ఇదే అయ్యింది. మ్యూచువల్ డైవర్స్ కోసం ఒప్పుకుంటారు, లేదంటే గొడవలు పడతాం, ఇబ్బంది పడతాం అని చెప్పి మమ్మల్ని చాలా రకాలుగా నన్ను నా కుటుంబాన్ని చాలా రకాలుగా భయపించారు. తర్వాత ఒప్పుకోలే. మేము సెప్టెంబర్ ఫిబ్రవరి ఫోర్టీన్త్న నేను హైదరాబాద్ వెళ్ళాను. తనకి కొన్ని గిఫ్ట్స్ అవి ఇవ్వడానికి. ఒకసారి ఏం జరిగిందో మాట్లాడుతూ షార్ట్ అవుట్ చేసుకుందని వెళ్తే అమ్మాయి అక్కడ ఇంట్లో లేదు, ఇల్లు ఖాళీ చేసిందని తెలిస్తే మేము వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన కిషోర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి గిఫ్ట్లు ఇచ్చి నేను వెంటనే ఆన్ డేట్ సిక్స్త్న నేను వచ్చాను వైజాగ్.
సెవెంత్న వచ్చాను. వస్తే మరి ఇంకా మా ఎటువంటి అమ్మాయిని కలవలేదు, మాట్లాడలేదు, ఎటువంటిది ఏం జరగకుండా మీ అమ్మాయిని వరకట్నం వేధింపులు చేసామని ఏటేటో చెప్పాను అన్నీ చెప్తాను. ఇప్పుడు వచ్చి మీ అమ్మాయి దగ్గర నుంచి ఎటువంటి రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా నచ్చిందనే కారణంతో మా సొంత ఖర్చులతో మేము కట్నాలు కానుకలు తీసుకోవడం మ్యారేజ్ చేశాం. మా ఫాదర్ మా మదర్కి ఎంత ఏజ్ అయినా వీళ్ళు మటుకు మమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా రకాలుగా చేస్తుంది. ఆ కర్ణ రమేష్ బాబు అన్న అతను రియల్ ఎస్టేట్, ఆ అబ్బాయితో మటుకు ఈ అమ్మాయి ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు మినిమం మాకు సపోర్ట్ చేయకుండా అవతల అబ్బాయికి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళకి మ్యూచువల్ డైవర్స్ కావాలని అడుగుతున్నారు. ఇష్యూని ఇంత పెద్ద చేయకుండా సాఫ్ట్గా చేసుకుందనేసి వాళ్ళ మమ్మల్ని ఇంతలాగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని హైదరాబాద్కి వాటికి రమ్మని చెప్తున్నారు.
మూడు కాదు ముప్పై పార్టీలు వచ్చినా వైసీపీదే విజయం, మంత్రి బొత్స. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు పొత్తుల కోసం ఢిల్లీ చుట్టూ తిరిగి వెంపర్లాడటం చూసి ప్రజలు చాలా అసహించుకుంటున్నారని మంత్రి బొత్స అన్నారు. గతంలో ఇదే బీజేపీని వ్యతిరేకించిన చంద్రబాబు ఇప్పుడు ఏ విధంగా పొత్తు పెట్టుకుంటున్నారో అంటూ ఎద్దేవా చేశారు. స్టీల్ ప్లాంట్ ప్రత్యేక హోదా కోసం బీజేపీ, టీడీపీ ప్రజలకు ఏమి చెప్తారన్నారు. మూడు కాదు ముప్పై పార్టీలు కలిసి వచ్చినా వైసీపీ విజయం ఖాయమన్నారు.
అధికారం అనేది కాదు ముఖ్యం, చరిత్రలో ఏదైతే ఆ యూనిక్ పేజీలు ఉంటాయో అందులో నా పేరు కూడా ఉండాలని కోరుకుంటాను తప్ప అధికారం కోసం వెంపర్లాడను అనే మాటని నేను చెప్పారు. దాన్ని వక్రీకరించి కొన్ని పత్రికలు వచ్చి ఏదోదో పాపం అమాయకంగా, ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? అది ఛాలెంజ్. ఆ మాటలు దేనికన్నారంటే ఛాలెంజ్ కోసం చెప్పింది. అతని స్థైర్యానికి, అతని ధైర్యానికి. నేను ఐదు సంవత్సరాలను ఈ రాష్ట్రానికి మంచి చేశాను కాబట్టి ప్రజలు నన్ను హర్షిస్తారు అనే ఒక ఆత్మస్థైర్యంతో మాట్లాడిన మాటలు. అంతేగాని చంద్రబాబు నాయుడు లాగా పిరికి మాటలు మాటలు కాదు. చెప్పండి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సభలో విజయవంతం అవడం, ఈ పొత్తులు చూసి ప్రజలు వచ్చి అసహించుకోవడం, ఇంకా మొన్న వచ్చిన ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇప్పుడు ఉన్నాయో సీట్లు ఉన్నాయో నూట యాభై ఒకటి, దానికంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కూడా రేపు ఛాలెంజింగ్గా వచ్చే పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయని చెప్పడానికి అతిశయోక్తి కాదు. వాస్తవాలు ఇవే.
ప్రజల జీవన విధానం మారింది, వాళ్ళకి ఆదాయం పెరిగింది, రాష్ట్ర జీడిపి పెరిగింది, వ్యవసాయానికి సంబంధించి ఉత్పత్తులు పెరిగాయి, రైతు హాయిగా ఉన్నాడు, రైతుకు పెట్టుబడి పెట్టే ఆర్థిక స్తోమత పెరిగింది, పండించిన పంటకి గిట్టుబాటు దొరికి దొరికింది, ఎరువుల కోసం విత్తనాల కోసం ఎంపర్లు అడుక్కోకుండా ఇంటి ముందునే ఆర్బీకే ద్వారా అవన్నీ ఇస్తున్నారు. అన్ని వర్గాలకు కూడా ఇవాళ ఏదైతే సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత గ్రామాల్లో అయితే మరి ఇంటి ముంగిడికే పరిపాలన వచ్చింది. ఊరు దాటి వెళ్ళకంట అన్ని అంశాలు కూడా, అన్ని కార్యక్రమాలు కూడా ఆ సచివాలయంలో జరుగుతున్నాయి. వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి మంచి రాచపాటు దొరికింది. ఇంగ్లీష్ మీడియంతో చదువులు చదువుకుంటున్నారు. ఉన్నత విద్యలో వచ్చి ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చాం. ప్రపంచంలో ఉన్న అన్ని యూనివర్సిటీలతోనూ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఆన్లైన్లో వాళ్ళు చదువుకునే ఏర్పాటుని ఏర్పాటు చేశాం. అవన్నిటికీ ప్రభుత్వమే అండగా ఉంటూ ప్రభుత్వమే చేస్తుంది. ఎప్పుడు లేవు ఇలాంటి విధానాలు ఇవాళ. అందుకే మీతో ఐదు నిమిషాలు ముచ్చరించుకుందామని ఈ సభల గురించి ప్రజలకి మళ్ళీ ఒకసారి కోరుదామని చెప్పి వచ్చాను. Thank you. ఇంకేం చెప్తే చెప్పండి
సార్ నిన్న లక్ష సార్ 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 నిన్న లక్షలాది మంది జనం వచ్చారని మీరు చెప్తున్నారు, కానీ అదంతా గ్రాఫిక్స్ అని చెప్పి కొన్ని పత్రికలు వేశారు.
ఒక్కొక్కరు. అదే మరి పచ్చగా నుండి పచ్చగా ఉంటుందని ఎలాగైతే చంద్రబాబు నాయుడికి ఇంకెవరో ఉన్నారు.
మోదరమెట్ల సభకి యాభై నియోజకవర్గాల ప్రజలు అని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. సోమవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మోదరమెట్లలో అబద్ధాల విషయం వెదజల్లారని అన్నారు. వేలాది మందిని పిలిచి సరైన సౌకర్యాలు చేయలేదు, సభకి యాభై నియోజకవర్గాల నుంచి జనాలను తరలించారు అని చెప్పారు. గాజువాక నుంచి కూడా తరలించారు. ఒక్కో బస్కి రెండు లక్షలు ఖర్చు చేశారు. మొన్న పిసినికాడలో ఒకరు మృతి చెందారు. నిన్న మోదరమెట్లలో ఒకరు సభ పెట్టి ప్రతి చోట ఒకరి ప్రాణం తీస్తున్నారని అన్నారు. కల్తీ మద్యంతో ముప్పై ఐదు వేల మంది లివర్ సమస్యలతో బాధపడుతున్నారు. జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సి అన్నారు, దగా డిఎస్సి చేశారు. మరి మోదరమెట్లలో తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశామని ప్రగల్భాలు పలుకుతున్నారు. వారంలో సిపిఎస్ రద్దు అని ఉద్యోగులతో ఆటలాడుకున్నారు అని ఎద్దేవా చేశారు.
అంతమందిని పిలిచిన తర్వాత అక్కడ సరిగ్గా ఏర్పాట్లు చేయలేక ఒకరు చనిపోవడం జరిగింది.
అక్కడ సరైన మెడికల్ సర్వీస్ సపోర్ట్ ఉంటే ఆ పరిస్థితి ఉండేది కాదేమో. ఎందుకంటే మొత్తం మొత్తం అంతా కూడా అక్కడ ఘోషిస్తున్నాయి మొత్తం మీడియా అంతా కూడా. చలో వాళ్ళు ఏర్పాట్ల లోపం అనుకుందాం. అలాగే ఆ జనాన్ని సుమారు యాభై యాభై నియోజకవర్గాల నుంచి, ఆరు జిల్లాల నుంచి వీళ్ళు జనం తరలించారు. ఏదో గొప్ప కార్యక్రమం కూడా చెప్పుకుంటున్నారు. నేను చెప్పాలంటే ఒక అంటే సిద్ధం సభకి నాకు తెలిసి ఇటు పార్వతీపురం నుంచి కూడా వెళ్ళారు, ఉత్తరాంధ్ర నుంచి. ఒక గాజువాక నుంచి నేను ఒక ప్రైవేట్ బస్సు వేస్తే ఆ ప్రైవేట్ బస్సుకు అయ్యే ఖర్చు డెబ్బై వేల రూపాయలు. అంటే అది నలభై మందిని తీసుకెళ్తుంది. ఇక్కడ మీరు చూసే ఉంటారు సిద్ధం సభలో ఆ బస్సు సగం సగం ఖాళీగా వెళ్ళి. అదే కాకుండా ఆ వెళ్ళే వాళ్ళకి భోజనాలు పెట్టడం కానీ, భోజనాలు అయ్యింది. మేమైతే జనరల్గా బస్సే ఏర్పాటు చేస్తాం కార్యకర్తలకి. ఓకే, దాన్ని మేము కొంత మేము భరించుకుంటాం, కొంత మా నాయకులు భరించుకుంటారు. ఆ లెక్కను మీరు లెక్క వేసుకుంటే పార్వతీపురం నుంచి అక్కడికి మేదరమెట్ట దగ్గరికి వెళ్ళడానికి ఎంత ఖర్చు అయి ఉంటుందో చూడండి. నాకు తెలిసి ఒక్కొక్క బస్కి ఆ ఖర్చులతో అన్ని కలుపుకుంటే రెండున్నర లక్షలు రెండున్నర లక్షల రూపాయలు అయి ఉంటుంది ఒక్కొక్క బస్సుకి. వాళ్ళ భోజనాలకి. ఇంకా మనం చూస్తున్నాం, మందు ఇచ్చిందే మందు ఏమందే రానే వచ్చేటువంటి పరిస్థితి వైసీపీ కార్యకర్తలో లేదు. క్లియర్గా లైవ్ వీడియోస్ వచ్చినాయి. కానీ అనగా ఇది అంటే ఎంత ఖర్చు అయి ఉంటుంది సిద్ధం సభకి? ఎవరి డబ్బులతో మీరు చేశారు? ఒక్కొక్క ఎన్ని వేల ఆర్టీసీ బస్సులు పెట్టారు? ఎంతమంది ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు? మేము చెప్పాను మొన్న పిసినకాడలో కూడా వీళ్ళు అనాలోచిత నిర్ణయాల వల్ల ఒక టీచర్ చనిపోయింది, మూడు గంటల ట్రాఫిక్లో ఉండిపోయింది. మళ్ళీ అదేదో పెద్ద గొప్ప కార్యక్రమంలాగా వీళ్ళు మాట్లాడుతున్నారు. కనుక ఈ ఆరు జిల్లాలతోని భయభ్రాంతులు గురి చేసి, క్షమించాలి, ఆరు యాభై ఆరు నియోజకవర్గ జిల్లాలు యాభై నియోజకవర్గాల నుంచి ప్రజల్ని అలాగే ఆశా వర్కర్ని వాళ్ళని వీళ్ళని భయభ్రాంతులు గురి చేసి రానన్న వారికి స్కీములు ఖర్చు చేస్తానని చెప్పి బెదిరించి పట్టుకెళ్ళి అలాగే ఇన్ని వేల కోట్లు ఇన్ని వందల కోట్లు ఖర్చు చేసి సభ చేయడం పెద్ద గొప్ప కాదు. దీన్ని మేము పెద్దగా చూడాల్సినటువంటి అవసరం కూడా లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే సిద్ధం సభలో ఆయన సిద్ధం సిద్ధం నేను తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం హామీలు అన్ని నెరవేర్చేశానని చెప్తున్నారు.
ఏం హామీలు నెరవేర్చారండి మీరు? సంపూర్ణ మద్య నిషేధం చేస్తానని చెప్పేసి అన్నారు కదా. సంపూర్ణ మద్య నిషేధం చేసిన తర్వాతే మేము మరి ఎలక్షన్కి వెళ్తానన్నారు. మరి హామీ నెరవేరిందా? దీనికి సమాధానం చెప్పండి. నాసి రకమైనటువంటి పోనే మీరు నిషేధం మీరేదో నిషేధించలేదు, మందుని మందు నిషేధించలేకపోయారు. పోనీ అట్లీస్ట్ నాణ్యమైనటువంటి మందు అమ్ముతున్నారా? కల్తీ మందు అమ్ముతూ, నాసి రకమైన మందు అమ్ముతూ ముప్పై ఐదు లక్షల మంది ఈరోజు లివర్ సమస్యలతో ఈ దే ఈ రాష్ట్రంలో బాధపడుతున్నారు. అసలు ఎవరిచ్చారు మీకు ఆ హక్కు వాళ్ళ వాళ్ళ జీవితాలు నాశనం చేయడానికి? నాకు తెలిసి ముప్పై వేల మంది అక్కడ కూడా లివర్ సమస్యలతో చనిపోయారు. వాళ్ళ చావు చావులకి బాధ్యులు ఎవరు? ఈరోజు మీరు గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా సరే ఆడు లివర్ సమస్య వచ్చాడంటే ఇది జగన్ మందు దెబ్బ, ఇది డాక్టర్స్ నేరుగా అంటున్నటువంటి మాట. ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే ఇది జగన్ మందు దెబ్బ అని. అంటే పేదవాడి యొక్క బలహీనతని ఆసరాగా తీసుకొని డబ్బు చేసుకున్నటువంటి దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రజలను మోసం చేసి మేము సంపూర్ణంగా మద్య నిషేధం చేస్తానని చెప్పి నజ్జి మద్య నిషేధం చేయకుండా దాని మీద సుమారు నలభై వేలు యాభై వేలు కోట్లు దండుకున్నటువంటి దుర్మార్గుడు ఎవరు ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాను. దీని సమాధానం చెప్పాలి. ఎక్కడైనా సరే ఏదైనా కొనాలనుకుంటే బ్రాండ్స్ చూస్తారు, కానీ ఈరోజు ప్రభుత్వమే మా మందు కొట్లు పెట్టి వాటికి రేట్లు పెట్టి రేట్లతోనే కొనుక్కునేటువంటి పరిస్థితి వచ్చింది. యాభై రూపాయలు, వంద రూపాయలు, అలా వంద, రెండు వందలు, మూడు వందలు అట. దానికి ఒక బ్రాండ్ లేదట. మళ్ళీ ఎంత ఎంత ఎగతారంటే స్పెషల్ స్టాటస్ అని ఒక బ్రాండ్, రైల్వే జోన్ అని ఇంకో బ్రాండ్, అమరావతి అని ఇంకో బ్రాండ్, మూడు రాజధానులు అని ఇంకో బ్రాండ్. అంటే ప్రజల్ని ఎంత, ప్రజల యొక్క ఆలోచనల్ని ఎంత చులకన చేసి ఈ ప్రభుత్వం ఆడుతుందో ఒక్కసారి గమనించాలి. కనుక ఇది మీరు ఇస్తానన్నటువంటి హామీ, ఇచ్చినటువంటి హామీ మీరు సమాధానం చెప్పాలి. ఎందుకు సంపూర్ణ మద్య నిషేధం చేయలేదో నాకు సమాధానం చెప్పాలని చెప్పి సంపూర్ణ సంపూర్ణ మద్య నిషేధం చేయకపోవడం, మరి మీరు ఇచ్చినటువంటి హామీల్లో ఒక హామీ పడిపోయింది కదా, తప్పారు కదా, ఇదిలా ఉంచు.
ఎన్నికల బాండ్ల వివరాలు బహిర్గతం చేయాలని ఎస్బీఐ ప్రధాన బ్రాంచ్ వద్ద సిపిఎం ధర్నా. ధర్నాలో సిపిఎం జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు మాట్లాడుతూ ఎన్నికల బ్యాండ్లు వివరాలు మార్చి ఆరు నాటికి బహిర్గతం చేయాలని గత నెల పదిహేనవ తేదీన సుప్రీంకోర్టు భారత స్టేట్ బ్యాంకు ఆదేశించింది. రాజకీయ పార్టీలకు ఎన్నికల బ్యాండ్లు విడుదల చేయడం రాజ్యాంగ విరుద్ధమని, దీనిని తక్షణమే నిలుపుదల చేయాలని సుప్రీంకోర్టు చెప్పింది. మోదీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుండి ఈ ఎన్నికల బ్యాండ్లు విధానం తెచ్చింది.
ఏ రాజకీయ పార్టీకి ఎంత విలువ కలిగిన బ్యాండ్లు ఇచ్చారో వివరాలు తెలియజేయమని అడిగితే మోదీకి భయపడి ఎస్బీఐ ఉన్నత న్యాయ వ్యవస్థ ఆదేశాలను ధిక్కరించడం అన్యాయం.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ఎన్నికల బాండ్ల విషయమై ఎస్బీఐకి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. గత నెల పదిహేనవ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశం ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధమైనవి, ఇవి ఏకపక్షమైనవి, రాజకీయ పార్టీల తాలూకు అవినీతిని చట్టబద్ధం చేసేవి, కాబట్టి ఈ బాండ్ రద్దు చేస్తున్నాం, ఈ పథకాన్ని రద్దు చేస్తున్నాం ప్రకటించింది. అంతేకాకుండా ఎస్బీఐ మార్చి ఆరో తేదీ లోపున మొత్తం ఈ ఎన్నికల బాండ్ల వివరాలు, ఈ బాండ్లు ఎవరు కొన్నారు, ఏ పార్టీ సేకరించింది, ఈ బాండ్లు విలువెంత అన్న వివరాల్ని సంపూర్ణంగా ఎలక్షన్ కమిషనర్కి అందించాలని చెప్పని ఈ నెల ఆరో తేదీ గడువు విధించింది. ఈసీ ఈ వివరాల్ని ఈ నెల పదమూడో తేదీన ప్రజల ముందు బహిర్గతం చేయాలని చెప్పని ఈసీని ఆదేశించింది. కానీ ఎస్బీఐ ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం తాలూకు ఆదేశాలు ధిక్కరించి ఉల్లంఘించి ఇంతవరకు వివరాలు బయటపెట్టలేదు. పైపెచ్చు వచ్చే నెల జూన్ నెల ఇరవై తేదీ వరకు గడువు కోరింది. ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటి కాదు. అంటే ఏప్రిల్ మే నెలలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ వివరాలు బయటపెడతానని చెప్పని చెప్పనే చెప్పింది. దీని ఉద్దేశం ఇప్పటికే ఈ ఎన్నికల బాండ్లు దాదాపు సింహభాగం తొంభై శాతం పైన ఆరు వేల ఐదు వందల అరవై ఐదు కోట్ల రూపాయల్ని బీజేపీ సేకరించింది. ఈ బీజేపీకి కార్పొరేట్లకి లింక్ ఉందని చెప్పనేది దేశం కోడైకి వస్తుంది. కాబట్టి కార్పొరేట్ల ప్రయోజనాల కోసం ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కార్పొరేట్లు సంపన్నులు ఈరోజు బీజేపీకి ఎన్నికల బాండ్ రూపంలో వేల కోట్ల రూపాయలు కట్టబెట్టారు. ఆ వివరాలు బయటపడతాయి, వీళ్ళు కన్నుల దొంగలు దొరుకుతారు అనేటువంటి ఒక ఆందోళనతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎస్బీఐ అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ బాండ్లు ప్రకటించకుండా ఆపే కార్యక్రమం చేస్తుందని చెప్పని ఈరోజు మా తరపు అభియోగం. ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే ఎస్బీఐ సుప్రీంకోర్టు ఆదేశాలు పాటించి తక్షణమే ఎన్నికల బాండ్ విడుదల చేయాలని చెప్పని, బహిర్గతం చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మోడీ గారు చెప్తున్నారు డిజిటల్ ఇండియా అని చెప్పని, ఎస్బీఐ చెప్తుంది దాదాపు ఇరవై రెండు వేల బాండ్లు మేము లిఖితపూర్వకం రాశాం, మేము ఆ లెక్కేందుకు టైం కావాలని చెప్పని. మోడీ గారు డిజిటల్ ఇండియా అంటున్నాడు, ఈయన చిట్టా రాశామని చెప్పి ఎస్బీఐ అంటారు. మరి చిట్టాలు మీరు రాసిందైనా సరే మీరు లెక్కట్టడం కోసం ఇరవై ఒక్క రోజులు చాలదా? రోజుకు వెయ్యి లెక్క పెట్టలేరా మీరు? ఇది కావాలని కేంద్రంలో పెద్దలు ఎస్బీఐ చైర్మన్ ఆడుతున్న నాటకం ఇది. కావాలని తొక్కిపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. అందుకని సిపిఎం పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా ఎస్బీఐ ముందు నిరసన కార్యక్రమం చేపట్టాలని పిలిపించే దానిలో భాగంగానే విశాఖపట్నం ఉన్నటువంటి ప్రధాన కార్యాలయం ముందు ఈరోజు మేము ఆందోళన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సిపిఎం పార్టీ ఈ ఎన్నికల బాండ్ పూర్తిగా వ్యతిరేకం. ఇతరులు తీసుకోకూడదు, సిపిఎం పార్టీ తీసుకోదు. ఇది మా విధానం. ఎందుకంటే ఇది ప్రజల ఆస్తి. ఎన్నికల్లో ఉపయోగి బాండ్లు ఉపయోగించుకునే డబ్బులు ఉపయోగించని ఎన్నికలు తొత్తర చేసి ప్రజాస్వామ్యం కూని చేస్తున్న పరిస్థితి భారతదేశంలో చూస్తున్నాం. ఆ పరిస్థితి పోవాలి. ఎన్నికలు అవినీతి రహితంగా జరగాలని చెప్పి సిపిఎం పార్టీ విధానం. అది జరగాలంటే ఎన్నికల బాండ్ పూర్తిగా రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ బాండ్లని బహిర్గతం చేయనటువంటి చైర్మన్ మీద చర్య తీసుకోవాలి. సుప్రీంకోర్టు సుమోటో సుమోటోగా ఈ కేసు చేపట్టి వెంటనే దోషులు శిక్షించాలి. బాండ్లు వెంటనే ప్రకటించే చర్యలు చేపట్టాలని చెప్పని మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సంక్షేమ పథకాలు అమలులో వాలంటీర్లదే కీలక పాత్ర. సంక్షేమ పథకాలు అమల్లో వాలంటీర్లదే కీలక పాత్ర అని విశాఖ ఉత్తర నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త కేకే రాజు అన్నారు. సోమవారం నియోజకవర్గం పరిధిలో మాధవస్వామి కళ్యాణ మండపంలో వాలంటీర్లను సత్కరించి పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా ప్రజలకు అందజేస్తున్న ఘనత వాలంటీర్లకు దక్కుతుందన్నారు.
ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థ రాకముందు ఎవరైనా సరే ఒక కూరగాయల వ్యాపారమో, ఒక పాల వ్యాపారమో, లేకపోతే చేపల వ్యాపారమో, చిన్న కిల్లి బడ్డియో, టీ కొట్టో, లేకపోతే టిఫిన్ షాపో పెట్టుకోవాలనుకుంటే ఇరవై వేల రూపాయలు పెట్టుబడికి డబ్బులు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆ వ్యవస్థను రూపుమాపడం కోసమే చేయూత అనే పథకాన్ని ఆలోచించడం జరిగింది. పాదయాత్ర ఆలోచించి ఫైనాన్సర్ దగ్గరికి వెళ్తే ఇరవై వేలు అప్పు కావాలంటే పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు చేతిలో పెడతారు. అంటే వడ్డీ రెండు వేలు రెండు వేల ఐదు వందలు ముందే కట్ చేసుకునేవారు. జగనన్న ముఖ్యమంత్రి రాక అవ్వకముందు మీ ఈ వ్యవస్థ రాకముందు చేయూత అనే లబ్ధిదారుల గురించి నేను చెప్తున్నాను. కట్టించుకుని వంద రోజుల పాటు వంద రోజుల పాటు రోజుకి రెండు వందల రూపాయలు చెల్లించాలి. ఏ కారణం చేతైనా మూడు రోజులు కనుక వరుసగా చెల్లించకపోతే నాలుగో రోజు అదనంగా నాలుగో రోజు నాలుగు ఎనిమిది వందలు ప్లస్ తొమ్మిది వందల రూపాయలు ఇంకో వంద రూపాయలు పెనాల్టీ. మూడు రోజులు వరుసగా చెల్లించకపోతే నాలుగో రోజు చెల్లించినప్పుడు ఎనిమిది వందలు ప్లస్ వంద రూపాయలు పెనాల్టీతో చెల్లించాలి. అలా చెల్లించకపోతే ఎప్పుడైనా వీళ్ళు ఇంటి మూడు నాలుగో రోజు కూడా చెల్లించకపోతే ఇంటికి వచ్చి డోర్ నాక్ చేయడం, లేకపోతే సైకిల్ బెల్ల కొట్టడం, స్కూటర్ హార్న్ కొట్టి డిస్టర్బ్ చేస్తే పాప వీళ్ళు నలుగురిలోనే కూడా పరువు పోతుంది. వడ్డీ వాళ్ళు ఇంటికి వచ్చారంటే పొరపాటుని లోపలికి రండి మాట్లాడుకుందాం అనుకుంటే ఆ మహిళల మీద చెయ్యటం, కొంగ పట్టుకు లాగటం. అంటే ఇలాంటి కాల్మనీ కాల్మనీ అని మీ అందరికీ తెలుసు కదా, గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కాల్మనీ గురించి చూసాం. అంటే ఇంత దుర్మార్గమైన చర్యలు ఉండే అలాంటివన్నీ రూపుమాపడం కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయూత అనే పథకాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న B C, S C, S T, minority, Muslim అక్క చెల్లెముల యొక్క ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా కాపాడారు. ఇవేమి సంక్షేమ పథకం కాదు, దోచిపెట్టేది కాదు. మహిళల యొక్క ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా కాపాడి వారికి ఆర్థిక స్వావలంబన చేకూర్చారు. మిగతా అన్ని కూడా మీకు తెలిసిన అమ్మఒడి కావచ్చు, లేకపోతే ఇళ్ల పథకాలకు సంబంధించి కావచ్చు, తోడు చేదోడు, ఆసరా, వైఎస్ఆర్ ఆసరా ఎంత సమర్థవంతంగా డాక్టర్ అక్క చెల్లెమ్మలకి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వెన్నుదన్నుగా నిలిచారు. ఇల్లును చూడు ఇల్లాలను చూడు అంటారు. మనకి సామెత ఉంది, ఇల్లు ఇల్లు ఇల్లాలను చూడు, ఇల్లు చూడు అంటారు. ఇల్లాలను చూసి అదే విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కూడా మహిళల చేతుల్లోకి డిబిటీ ద్వారా నాలుగున్నర సంవత్సరాల కాలంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా ఈరోజు మహిళల ఖాతాలో చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించడం జరిగింది. నాలుగో అంశం, ఈరోజు మీరు ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూసారా ఎవరైనా? ఈ రోజు ఎవరైనా ఆంధ్రజ్యోతి పేపర్ చూసారా? మొన్నటి దాకా మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి గారికి మీటింగ్ అయిపోయాక జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ ఎక్కడైనా పెడితే సిద్ధం సభ పెట్టిందనో, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత దొంగచాటిని గుంటనక్కలు వెళ్ళి దొంగచాటిని ఒక నాలుగైదు ఫోటోలు తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో వెనకాల గ్రాఫిక్స్ చేసి గ్రాఫిక్స్ చేసి బొమ్మలేయటం మనకు అలవాటు. నిన్న మేదరమెట్లలో సిద్ధం సభ జరిగింది. ఆ సభ చూసి లోకేష్ కి, చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి ప్యాంటు తడిసిపోయింది. ఏం చేయాలో అర్థం కాక ఇవాళ ఆంధ్రజ్యోతిలో రాధాకృష్ణ, ఆంధ్రజ్యోతి రాధా, నేను భయపడిన ఎందుకంటే నేను తప్పులు చేయను, నేను నిజాయితీగా బతుకుతాను. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి లేదా రామోజీరావు లాంటి పనికి మాలిన దద్దమ్మలకి నేను ఎప్పుడూ కూడా భయపడను. ఆ రాధాకృష్ణ అనే దద్దమ్మ ఈరోజు గ్రాఫిక్స్ అంట, అంటే కళ్ళుకి పచ్చపర్లు వచ్చేసినాయి. క్లియర్ గా జనాలందరూ కూడా లక్షలాది మంది ఉంటే అదంతా కూడా గ్రీన్ మ్యాట్ టెక్నాలజీ. ఏంటంటే green mat technology Chandrababu Naidu వాడతారు. చంద్రబాబు నాయుడు దగ్గర బోల్డ్ మంది సినిమా డైరెక్టర్లు ఉన్నారు. గ్రీన్ మ్యాట్ టెక్నాలజీ వాడే మనకి అమరావతి గ్రాఫిక్స్ చూపించారు. అమరావతి గ్రాఫిక్స్ ఇప్పటి నుంచి వాళ్ళు రచన చేస్తున్నట్టున్నారు. అందుకని ఈరోజు వాళ్ళు గ్రాఫిక్స్ అని వేయడం జరిగింది. కాబట్టి ఎంత దుష్ప్రచారం చేస్తున్నారో మీ అందరికీ కూడా తెలుసు. వాటన్నింటినీ కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే కూడా ముఖ్యంగా పెట్టుబడుల గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడో ఎందుకు ఎక్కడో ఎందుకు మన ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మూలపాడు పోర్టు శంకుస్థాపన చేశారు. అత్యంత శరవేగంగా మూలపాడు పోర్టు నిర్మాణం జరుగుతుంది. రాబో పది నెలల కాలంలో మూలపాడు పోర్టు నుంచి ఫస్ట్ వెసల్ ఎక్స్పోర్ట్ కాబోతోంది. భోగాపురం ఎయిర్పోర్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వన్ ఇయర్ కావ కూడా కాలే శంకుస్థాపన చేసి ఈ రోజు మీరు వెళితే మీరు వెళ్ళి చూస్తే ఎనిమిది వందల యాభై మిషన్లు రోజుకి పదిహేను వందల లారీలు భోగాపురం ఎయిర్పోర్ట్ లో పనిచేస్తున్నాయి. మన ఇనార్బిట్ మాల్, మన నియోజకవర్గంలోనే ఇనార్బిట్ మాల్ ఆగస్టు ఒకటో తారీఖు శంకుస్థాపన చేశారు. Sub cellars, six sub cellars కూడా కంప్లీట్ అయ్యి ఈ రోజు ఇనార్బిట్ మాల్ ఏ పొజిషన్ లోకి వచ్చిందనేది కూడా మీరు అందరికీ తెలుసు. ఇక్కడ ఏఎంసీ మాల్ మన నియోజకవర్గంలోనే జగనన్న తీసుకొచ్చిన పెట్టుబడుల వల్ల ఈ రోజు సుమారు పదిహేను వేల మందికి పదో తరగతి చదువుకున్న దగ్గర నుంచి డిగ్రీ చదువుకునే వారు కూడా ఉపాధి కల్పించే అవకాశాలు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను పేరు పేరున విజ్ఞప్తి చేసేది, మళ్ళీ ప్రజల్ని మోసగించడానికి.
అవకాశం ఇవ్వండి, ప్రజల కష్టాలు తీరుస్తా. కేఏ పాల్. కాపు నాయకులంతా ప్రజాశాంతి పార్టీలోకి రావాలని ఆ పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కోరారు. ముద్రగడ పద్మనాభం పునరాలోచించుకుని తమ పార్టీలోకి రావాలన్నారు. రెండు కుటుంబాలు రెండు పార్టీలే ఏపీని ఏలాలా, బహుజనుల పార్టీ అయినా మాకు అవకాశం ఇవ్వండి, ప్రజల కష్టాలు తీరుస్తా, ఉచిత వైద్యం విద్య అందిస్తాను, ఏపీని అభివృద్ధి చేస్తా, స్టీల్ ప్లాంట్ను కారు చౌకగా అదానికి కట్టబెట్టాలని మోదీ యత్నిస్తే పోరాడాను అని అన్నారు.
High Court. I'm very grateful to the Chief Justice of Honorable High Court and Honorable Judges. రేపు ఈ మ్యాటర్కి పోస్ట్ చేశారు. అవినీతి జరగకుండా, ఈవీఎంలు రిప్లేస్ అవ్వకుండా ఉండాలి అంటే మేలో ఎలక్షన్ జరగాలి. జనవరి తొమ్మిదిని నేను చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కి నోవోటెల్ హోటల్లో మీకు మీరందరూ రిపోర్ట్ చేశారు. అంతకంటే వెయ్యి రెట్లు ముఖ్యం, ఇప్పుడు లక్ష రెట్లు ముఖ్యం. ఎందుకు చెప్పమంటారా? ముగ్గురు ఎలక్షన్ కమిషనర్స్ లో ఉండవాయి, ముగ్గురు ఎలక్షన్ కమిషనర్లో ఇద్దరు రాజీనామా చేశారు. Against the Supreme Court order ఒక ఎలక్షన్ ఆఫీసర్తో వాయుముడు నేను మాట్లాడుతున్నా. ఏమయ్యా
ఏయ్ లైవ్లో
ఇంపార్టెంట్ మాట్లాడినప్పుడు మళ్ళీ నువ్వెందుకు నువ్వెందుకు మాట్లాడతావు?
లైవ్లో ఉన్నాయి.
లైవ్లు ఉంటుండగానా? మీడియా మిత్రులారా మాత్రమే ఇక్కడ ఉండండి, తత్మాలు దయచేసి మాట్లాడకండి. నేను ఓన్లీ టూ మినిట్స్ మాట్లాడతా. మరొకసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాను. ఇరవై పాయింట్లు ప్రొడ్యూస్ చేశాను. ఎలక్షన్ ఏప్రిల్ అయి మేలో కౌంటింగ్ అయితే ఈవీఎంలు ఇప్పటికే రెండు వేల పదిలో డిప్యూటీ కలెక్టర్ కంప్లైంట్ చేశారు, నాలుగు వేల ఈవీఎంలు దొరకలేదని. Chief election commissioner Rajiv Kumar గారికి జనవరి నైన్త్లో అంతకు ముందు పర్సనల్గా కలిసి అనేక సార్లు మేము రిక్వెస్ట్ చేశాం. వారు వినలేదు గనుక నోటిఫికేషన్ ఈ వారంలో వస్తుంది గనుక నోటిఫికేషన్ రాకముందే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జ్యూరిడిక్షన్ ఉంది గనుక ఎలక్షన్ మేలోనే కండక్ట్ చేయండి, వెంటనే రెండు మూడు రోజుల్లో కౌంట్ చేయండి. ప్రపంచంలో ప్రతి దేశంలో డెమోక్రాటిక్ దేశంలో ఎలక్షన్ అయిన రోజునే ఓట్లు లెక్క పెడతారు. మన దేశంలోనే ముప్పై నలభై రోజులు వెయిట్ చేయడం, ఆ దరిద్రం మనకొద్దు అని లీగల్ గా సుప్రీంకోర్టు సైటేషన్స్ ఫైల్ చేశాను. అంతేకాకుండా నిన్న మంచి chief election commissioner, election senior election commissioner నా మిత్రులు గోయల్ గారు రాజీనామా చేశారు, ఎలక్షన్ కరప్షన్ అవుతుంది అని. చూసుకోండి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం రేపు మీరు కోర్టుకు వస్తే వింటారు నా ఆర్గ్యుమెంట్స్.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ముగ్గురు కమిషనర్స్ ఉండాలి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఒకరే ఉన్నారు. ఎలక్షన్ జరపకూడదు చట్ట ప్రకారం. రాత్రి మీద రాత్రి మీద ఎవరినో తెచ్చి పెట్టేసి పెట్టేసి వాళ్ళు వన్ మ్యాన్ షో వద్దు ఈ దేశంలో. ఇది democratic nation, secular nation. Fundamental rights are being violated. Article fourteen, nineteen, twenty one are violated. Article three twenty four and three, so many articles I am quoting. Election Commission has responsibility. Therefore, the Honorable High Court, I have approached Chief Justice of India ki already suo motu letter పంపించాను. కనుక నీతి జరగాలని ప్రార్థించండి. అందరికీ ఈ విషయం షేర్ చేయండి. అన్ని పార్టీలు కలిసి నాకు మద్దతు ఇవ్వండి. అందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ను కాపాడదాం. పాలన రావాలి, పాలన మారాలి. Seven five six nine double four one two seven ఫైవ్కి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా నిలబడ్డానికి ఇంకా మేము చూసారా, మీరు బాబు మోహన్ గారు జాయిన్ అయ్యారు మార్చి నాలుగులో. టీడీపీని కాదని, బీజేపీని కాదని, బీఆర్ఎస్ని కాదని, అది మన పార్టీ. నూట ఇరవై మంది ఐఏఎస్ ఐపీఎస్లు జాయిన్. మనది బహుజనుల పార్టీ. మనం కుటుంబ పార్టీకి వ్యతిరేకం, కుల పార్టీకి వ్యతిరేకం. ప్రజాశాంతి పార్టీ రావాలి, మార్పు రావాలి. ఆ మార్పు మీరే తేవాలి. రేపు విజయం రావాలని ప్రార్థించండి. Thank you.
Sir sir question, one question sir.
Mudragada Padmanabhan ప్రజా.